ఉంది.
ఏ రూమ్ అంది? రూమ్ నెంబర్ అంత చెప్పు.
209.
ఎక్కడొచ్చింది మనకు రూమ్ ఇప్పుడు?
ఇదిగో ఇదే మన రూమ్.
చెప్పు ఫ్రెండ్స్కి ఏంటిది?
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే తిరుపతి వచ్చాం. తిరుపతిలో అయితే మాకు
మన వరాహస్వామి గెస్ట్ హౌస్లోనే రూమ్ వచ్చింది.
వరాహ గెస్ట్ హౌస్ ఇచ్చారు. సో రూమ్ ఎలా ఉందో మీకు చూపిస్తాను.
రూమ్ నెంబర్ అంత చెప్పు.
209. సో మీకు ఇప్పుడు రూమ్ చూపిస్తాను.
రూమ్ టూరా?
Room tour. So room ఎలా ఉందో చూసేద్దాం.
ఏంటిది ఇది? తిరుపతి రూమ్ టూరా?
Yes, this is Tirupati room tour. ఇదైతే మాకు ఒక టేబుల్ ఇచ్చారు, లగేజ్ ఇలా వగేరా సామాన్ పెట్టుకోవడానికి డోర్ వచ్చేసి.
యా, నువ్వే చూడు.
సో నెక్స్ట్ వచ్చేసి మనకి 2 బెడ్స్ ఇచ్చారు, 2 పిల్లోస్ అండ్ 2 దుప్పటాస్ ఇచ్చారు, అండ్ ఒక ఫ్యాన్ కూడా ఇచ్చారు. ఇది కూడా మనం లగేజెస్ అవి పెట్టుకోవడానికి, మనకైతే కూర్చోవడానికి ఇక్కడ చైర్ కూడా ఇచ్చారు. రూమ్ అయితే చాలా బాగుంది.
ఇంకేంటి?
వాటర్ కూడా చాలా మంచిగా వస్తుంది అండ్ చాలా కూల్గా వస్తుంది. ఇంకా బాత్రూమ్స్ కూడా, ఇది 100 రూపీస్ రూమ్. ఇది చూడండి, వాష్రూమ్ కూడా చాలా నీట్గా ఉన్నాయి.
గీజర్ ఉంది.
హాట్ వాటర్ గీజర్ కూడా ఉంది. సో మీరు ఈసారి వచ్చినప్పుడు, మేమైతే ఇది ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం. మీరు కూడా ఆన్లైన్లో బుక్ చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఇక్కడికి వచ్చి క్యూస్లోని వెయిట్ చేయడం కన్నా ఇలా మనం డైరెక్ట్గా ఆన్లైన్లో బుక్ చేసుకుంటే తెలియని వాళ్ళు ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. కానీ 100 రూపీస్ రూమ్ అయితే చాలా బాగుంది. ఇదివరకు మేము వచ్చాం, ఇక్కడికి ఎప్పుడూ రాలేదు. సో ఇక్కడ కూడా రూమ్స్ అయితే చాలా బాగున్నాయి. బై బై ఫ్రెండ్స్, ఇంకా ఇలాంటివి తిరుపతి వ్లాగ్స్ చాలా వస్తుంటాయి, మీరు చూడాలి.
భోజనంకి ఎక్కడికి వెళ్ళావు అది కూడా చెప్పు.
భోజనంకి అయితే వెంగమాంబ అన్నప్రసాదానికి వెళ్ళాము.
అన్నప్రసాదం కేంద్రం.
అక్కడ కూడా భోజనం అయితే చాలా బాగుంది. తిరుపతి వస్తే కంపల్సరీ ఒక్కసారైనా కూడా అక్కడ అయితే తినాలి, ఎందుకంటే అంత బాగుంటుంది.
ఇంతకు ముందు వచ్చినప్పుడు ఫుడ్ ఎలాగుండేది, ఇప్పుడు ఎలాగుంది?
అప్పుడు ఫుడ్ అయితే అన్నం జావలా అయిపోయేది, పప్పు అవి అంత బాగుండేది కాదు. ఇప్పుడు మాత్రం చాలా బాగున్నాయి. తిరుపతి వస్తే కంపల్సరీ వెంగమాంబ అన్నప్రసాదానికి వెళ్ళి డెఫినెట్గా తినండి, చాలా బాగుంటుంది. అండ్ ఇలాంటి తిరుపతి వ్లాగ్స్ అయితే మీకు చాలా వస్తుంటాయి. సో ఇంకా నెక్స్ట్ అయితే మాకు 5 o'clockకి మాకైతే దర్శనం ఉంది. సో మరి ఇంకా మేము రెడీ అయ్యి 5 o'clockకి వెళ్ళిపోవాలి.
ట్రైన్ జర్నీ చేసి ఫుల్గా అలసిపోయాం, అందుకే నిద్రపోయి లెగిసేసరికి ఈ టైం అయిపోయింది.
సో
ఇంకేంటి ఇప్పుడు తయారయ్యి మళ్ళీ దర్శనంకి వెళ్ళాలి కదా.
దర్శనంకి వెళ్ళాలి.
నెక్స్ట్ ఇంకా షాపింగ్ వీడియో, ఇంకా ఇలా ఇంకా చాలా చాలా వీడియోస్ వస్తాయి. తప్పకుండా మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అన్ని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Don't forget to subscribe. Bye bye friends.